BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా కలెక్టరేట్ నందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 103వ జయంతి వేడుకల సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, డిఆర్ఓ కె మోహన్ రావు, సిపిఓ సాంబశివరెడ్డి, డిఆర్డీఏ పిడి శ్రీదేవి, ఉద్యాన శాఖ డిడి మధుసూదన్ రెడ్డి, జిల్లా టూరిజం అధికారి గౌరి, జిల్లా కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాగే. కలెక్టరేట్ సిబ్బంది.
బీసీ కార్పొరేషన్ ఇచ్చేటువంటి లోన్లు, మళ్ళీ బ్యాంక్ లింకేజ్.
ఎన్టీ రామారావు అనగానే ఒక వైబ్రేషన్, ఎన్టీఆర్, ఆ మూడు అక్షరాల్లోనే ఒక వైబ్రేషన్ ఉంది. ఒక రకంగా ఆయన దగ్గర నుంచి మనందరం స్ఫూర్తి తీసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఆయన యొక్క డిసిప్లిన్, ఒక మనిషి, ఒక చిన్న కుగ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి, ఇంతింతై వటుడింతై నభో వీధి పైనంతై అన్నట్టు ఎన్టీ రామారావు ఒక చిన్న కుగ్రామం నుంచి ఒక మహోన్నత శిఖరం దాకా ఎదిగినటువంటి ఆయన యొక్క ప్రస్థానం అనేది మనకు నిజమైన స్ఫూర్తి.
ఆయన నిమ్మకూరు గ్రామంలో జన్మించి మామూలుగా మనలాగే దిగువ మధ్యతరగతి కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి ఒక శిఖరాయమానటువంటి స్థాయికి వెళ్ళాడంటే ఆయన చేసినటువంటి క్రమశిక్షణ, ఆయన జీవితంలో ఆయన చూపించినటువంటి ఆయన యొక్క సాహసం, ఇవన్నీ కూడా మనం ఆదర్శాలుగా తీసుకోవాల్సిన అంశాలు, నిర్వివాదాంశం, అన్డౌటెడ్లీ. ఎందుకంటే ఒక మనిషి ఎదుగుదల, ఒక ప్రస్థానం అనేది అతని యొక్క కార్యసాధకతను బట్టి ఉంటుంది. సో నిమ్మకూరు దగ్గర నుంచి ప్రయాణం చేసి ఒక మద్రాసులో సినిమా నటుడుగా వెళ్ళి అంచెలంచెలుగా సినిమాలో ఒక శిఖరాయమానమైనటువంటి నటుడుగా ఎదిగి అశేష ఆంధ్ర ప్రజల అభిమానాన్ని చూరగొని తనను అభిమానించినటువంటి ప్రేక్షక దేవుడందరికీ సంబంధించి సేవ చేయాలని ఒక సంకల్పంతో పార్టీ పెట్టి, పార్టీ పెట్టినటువంటి 9 నెలల కాలంలోనే అధికారాన్ని చేపట్టినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అంశం ఉన్నవాడు. క్రమశిక్షణాపూరితమైనటువంటి ఆయన జీవితం. ప్రతి మనిషిలోనూ వ్యక్తిత్వంలో కొన్ని లోపాలు ఉంటే ఉండొచ్చు, కానీ మనకు కావాల్సిన పాజిటివ్ అంశాలు తీసుకుంటున్నప్పుడు ఆయన దీక్షా దక్షతను మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాంటి వ్యక్తి యొక్క ఆదర్శాలని మనం తీసుకుని మనం కూడా మంచిగా ఎదగాలని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను కోరుకుంటున్నాను.